అల్లమంటే నాకు తెలియదా, బెల్లంలా పుల్లగా ఉంటుంది అన్నదంట ఒక ఆవిడ. ఎప్పుడూ నాకే అన్నీ తెలుసు, అన్నీ నేనే చేసేస్తాను,
అన్నీ నాకే తెలుసు, నేనే గొప్పదానిని అని అనుకో
అని అనుకోవడము చాలా తప్పండి. ఎప్పుడు కూడా మనము ఒక స్టూడెంట్గానే ఉండాలి. ఎవరు ఏం చెప్పినా కానీ వింటున్నట్టే ఉండాలి, వినాలి కూడా. అలాగే కొన్ని మంచివైతే మాత్రం ఆచరించక తప్పదండి. కానీ ఇప్పుడున్న రోజుల్లో ఎవరు కూడా ఏమీ ఆచరించరు, ఎవరు కూడా అసలు పూర్తిగా వినడానికి ఒప్పుకోరు. అలాంటిది నాకన్నా కొంచెం లేట్గా జాయిన్ అయ్యి అన్నీ తెలుసుకొని ఇప్పుడు నాకే కొన్ని చెప్పడానికి ట్రై చేస్తున్నారు. చెప్పడంలో తప్పే లేదండి. కానీ ఆ చెప్పినవి కూడా నీట్గా చెప్పకుండా మిడిమిడి జ్ఞానంతో నాకే మొత్తం తెలుసు, నేనే తెలివైన దాన్ని అనుకోవడం చాలా పొరపాటు. నేనైతే మాత్రం అదే చెప్తాను. ఇప్పుడైతే మా పాపకి ఈ హెయిర్ ఆయిల్ అయితే వాడుతున్నాను. వాడి నుంచి చాలా బాగుందండి రిజల్ట్. మీకు కూడా కావాలంటే దీనికి
దీని లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా తీసుకోండి. అలాగే నా వీడియో నచ్చితే please like, share and subscribe. Bye.